గుంటూరుతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అంశం ఏమిటంటే, త్వరలో శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి తెరమరుగు కానున్నది. దాదాపు అరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ బ్రిడ్జిని పూర్తిగా నిర్మూలించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ బ్రిడ్జి స్థానంలో కొత్త ఐకాన్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టబోతున్నారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి కూల్చివేత పనులు ప్రారంభం కాబోతున్నాయి. ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి నుంచి రాకపోకలను నిషేధిస్తున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి నగరపాలక సంస్థకు సహకరించాలని ఆయన కోరారు. ఈ బ్రిడ్జిని వీలైనంత వరకు త్వరగా పూర్తి చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. గుంటూరు నగర పౌరులు ఎంతో మంచివారని, వారందరూ కూడా ఈ బ్రిడ్జి నిర్మాణానికి సహకారం ఎంతో ఇస్తున్నారని, బాధితులకు నష్టపరిహారం కూడా పూర్తిగా చెల్లిస్తున్నామని కమిషనర్ చెప్పారు.
గుంటూరు నగర ప్రజలందరికీ విజ్ఞప్తి, నగరపాలక సంస్థ తరపున మనకి శంకర్ విలాస్ దగ్గర జరుగుతున్నటువంటి రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది వర్క్ స్టార్ట్ అయింది, అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ రోజు నుంచి అంటే ఎనిమిదవ తేదీ నైట్ నుంచి ఆ బ్రిడ్జి క్లోజ్ చేయటం జరుగుతుంది. రేపటి నుంచి ఆ బ్రిడ్జి కూడా డిమాలిషన్ అంటే కూలగొట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీకున్నటువంటి ప్రయాణం ఏదైతే ఉందో అది దానికి అనువుగా ట్రాఫిక్కి ఇబ్బంది లేని రూట్లో మీరు ప్రయాణం చేయాలి. ఆల్రెడీ పోలీసు వారు మీకు ఈరోజు అన్ని పేపర్లో కూడా ఎవరు ఎటు వెళ్ళాలనేది కూడా వారు ఇండికేషన్ ఇవ్వటం జరిగింది. కాబట్టి పోలీసు వారు ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ నగరపాలక సంస్థకి సహకరిస్తూ మీరు ఎక్కడ కూడా ట్రాఫిక్కి అంతరాయం లేకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదే మాదిరిగా ఈ గౌరవ ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు, తర్వాత ప్రభుత్వం అంతా కూడా ఈ బ్రిడ్జిని వీలైనంత వరకు తొందరగా కంప్లీట్ చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం జరుగుతుంది. అతి తొందరగా కంప్లీట్ చేసుకొని ప్రజలకు అందుబాటులో తెస్తే తద్వారా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఆలోచన. కాబట్టి మీరందరూ కూడా ఈ ఒక ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దీనికి సంబంధించి కొంత ఇబ్బంది ఉంటుంది, తర్వాత అలవాటు పడిపోతారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇది గమనించి మీకు ఆల్టర్నేటివ్ రూట్స్ మీకు అనుకూలంగా ఉండే, అట్లాగే కొన్ని మీ టైమింగ్స్ కూడా కొంత కొంత చిన్న చిన్న మార్పులు చేసుకొని మీకు ఆఫీసులకు వెళ్ళాలన్నా, లేకపోతే ఏదైనా బిజినెస్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళాలన్నా, లేకపోతే ఏ పనికి వెళ్ళాలన్నా కూడా కొంచెం టైమింగ్స్లో కూడా కొంత మార్పులు చేసుకొని దాన్ని మీరు ఉపయోగించుకున్నట్లయితే తద్వారా ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా పోతుంది, ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది నగరపాలక సంస్థ తరపు నుంచి మేము కోరుకునేది.
సో అక్కడున్న బాధితులకి మీ నష్టపరిహార విషయంలో ఏం చేయబోతున్నారు సార్?
ఇక్కడ రూట్
ఈ బాధితులకి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ.
ఇప్పుడు అంటే శంకర్ విలాస్ ఎవరైతే మనకి ప్రాపర్టీస్ ఇస్తున్నారో ఈ శంకర్ విలాస్ ఆర్ఓబికి వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క అంగీకారంతో మనము వాళ్ళ స్ట్రక్చర్కి కాంపెన్సేషన్ ఇస్తున్నాము నగరపాలక సంస్థ నుంచి. అదే మాదిరిగా వాళ్ళకి సైట్ ఏదైతే సైట్ పోతుందో దానికి టీడీఆర్ బాండ్స్ ఇస్తున్నాం. సో ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది. కొంతమంది వాళ్ళకు ఉండేటటువంటి మరి అనుమానాలు ఇవన్నీ కూడా వేరే విధంగా ఉన్నప్పుడు అవి కూడా మేము కలిసి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడి వాళ్ళని నివృత్తి చేస్తున్నాం. కొంతమంది కోర్టులకు వెళ్ళారు, కోర్టులకు వెళ్ళి ల్యాండ్ ఎక్విజిషన్ చేయమంటున్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ అనేది it's a lengthy process. వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మున్సిపల్ యాక్ట్స్లో మనకి టీడీఆర్ బాండ్స్ స్ట్రక్చరల్ కాంపెన్సేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా కంటే కూడా దీని ద్వారా వచ్చే బెనిఫిట్ ఎక్కువగా ఉంటుంది, త్వరితగతిన రిజల్ట్ ఉంటుంది. కాబట్టి అది ఎవరైతే కోర్టులకు వెళ్ళి మరి ల్యాండ్ ఎక్విజిషన్ కావాలని కోరుకుంటున్నారో వాళ్ళు కొంత అర్థం చేసుకోవాలి. తద్వారా మీరు డిలే చేసే కొద్దీ ఏమవుతుందంటే ప్రాజెక్ట్ డిలే అయితే ప్రజలు అసౌకర్యానికి గురవుతారు. కాబట్టి అది అందరి వాళ్ళందరినీ అప్పీల్ చేస్తున్నాము, మీరు మంచి హృదయంతో ఈ సమ్మతిగా తెలియజేస్తే త్వరితగతిన ఇంకా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళవచ్చు.
శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టబోతున్నాము అని ప్రకటించగానే ఒక్కసారిగా అక్కడున్న వ్యాపారస్తులు ఆవేశంగా ధర్నాలు చేయటం, నిరసన వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు మీరు మరి వాళ్ళందరినీ ఏ మాయ చేశారో కానీ చాలా వరకు తగ్గిపోయింది. అంటే మీరు చెప్పిన సజెషన్ చాలా పాటిస్తున్నారు అనుకోవచ్చు. అయితే ఈ కార్పొరేషన్ మీద కూడా దాదాపు అరవై నుంచి అరవై ఒకటి అరవై రెండు కేసులు వేశారు, అది కూడా తగ్గించారు. అంటే ఏం చేశారు వీళ్ళందరినీ, ఎలా మంత్రముగ్ధులు చేశారు?
అంటే మనకి ఎవరైతే ప్రాపర్టీ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా మేము సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసాం. గౌరవ ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా కలెక్టర్ మేడం గారు, తర్వాత సెంట్రల్ మినిస్టర్ గారు, మరి లోకల్ ఎమ్మెల్యేస్, తర్వాత మేయర్ గారు, మేమందరం కూడా వాళ్ళతో మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం ఇబ్బందికరంగా ఉండే వాళ్ళని కూడా పిలిపించుకొని వాళ్ళకి నచ్చ చెప్పడం అన్నీ చేస్తున్నాం. పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. దా తద్వారా చాలామంది కన్సెంట్ ఇచ్చారు, వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చేసాము. టీడీఆర్ బాండ్స్ సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ చేసాము. మిగిలిన వాడు కూడా వస్తారండి, ఎందుకంటే గుంటూరు ప్రజలు చాలా మంచివాళ్ళు. ఎవరన్నా వాళ్ళని ఉద్రేకపరిచి చేసినప్పుడు కొంత టెంప్ట్ అయిపోతారు, కానీ బట్ లాంగ్ రన్లో వాళ్ళందరూ వచ్చి నగరపాలక సంస్థకు సహకరిస్తారు, ప్రజలకి ముఖ్యమైనటువంటి ఆర్ఓబి నిర్మాణానికి సహకరిస్తారు. ఎందుకంటే కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళలో కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళి మళ్ళీ మేము మాట్లాడిన తర్వాత, మేము చెప్పిన తర్వాత బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అని చెప్పిన తర్వాత దాదాపు ఇప్పటివరకు పదకొండు మంది కన్సెంట్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ కాంపెన్సేషన్ కూడా ఇవ్వటం జరిగింది. అంటే అందరూ వస్తారు, ఇబ్బంది లేదు.
అంటే మీరు ఇప్పుడు పోలీసులు చెప్పిన ప్రకారం శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరగబోతున్న నేపథ్యంలో రోడ్డు మార్గాలు అనేకంగా ఆక్రమణలకు గురవుతున్నాయి. ట్రాఫిక్ చాలా సమస్యలు వస్తాయి. చాలా ఒక దాదాపు ఒక పది పదిహేను రోజులు ఈ సమస్య ఎక్కువగా ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీన్ని ఎలా చేస్తారు మీరు? ఈ ఆక్రమణ తొలగించడానికి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా?
అంటే దాదాపు ఒక దాదాపు నాలుగు నెలల నుంచి మేము ఈ ఆల్టర్నేటివ్ రూట్ మెకానిజం అంటే డెవలప్ చేసే దాంట్లో నిమగ్నమై ఉన్నాం. పోలీసు వాళ్ళు ఇచ్చే సూచనలు తీసుకొని, ఇలా ప్రజాప్రతినిధులు ఇచ్చే సూచనలు తీసుకొని చేస్తున్నాము. కొన్ని రోడ్స్ వైండింగ్ చేసుకుంటున్నాం, కొన్ని ఎంక్రోచ్మెంట్ తీసేస్తున్నాం. ముఖ్యంగా ఎక్కడైతే ఈ బ్రిడ్జి పూర్తి చేసిన తర్వాత ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంటుందో అవన్నీ కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. అక్కడ ఇవాళ కూడా నేను మార్నింగ్ వెళ్ళి ఇప్పుడే వచ్చాను ఫీల్డ్లోకి వెళ్ళి అమరావతి రోడ్డు, బ్రాడీపేట, అరండల్పేట ఈ ఏరియాస్లో ప్రజలకు చెప్తున్నాం, మీరు సహకరించాలి. ఎంక్రోచ్మెంట్స్, ముఖ్యంగా రోడ్ ఎంక్రోచ్మెంట్స్, ఈ స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు, వీళ్ళందరికీ చెప్తున్నాము. ఇబ్బంది లేకుండా వాళ్ళు చేసుకోవచ్చు. అట్లాగే రోడ్లన్నీ ఆక్యుపై చేసి దాదాపు ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ రోడ్లు కొన్ని చోట్ల ఆక్యుపై చేశారు. అవన్నీ కూడా చేస్తున్నాం, డ్రైవ్ మోడ్లో వెళ్తున్నాం. వాళ్ళు సహకరించాలి, అట్లనే ప్రజలు కూడా అర్థం చేసుకొని వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళతో కూడా మాట్లాడాలి. ఇలా ఉంటే ఎట్లా అనేది ప్రజలు కూడా అడిగితే తద్వారా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి.
ఈ ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఎప్పుడులాగా పూర్తి చేస్తారు? నమూనా ఎలా ఉండబోతుంది సార్? ఇది icon లాగా ఉంటుందా?
Shankar Vilas Shankar Vilas bridge it's a R and B department వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. ఫండింగ్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేస్ నుంచి గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ దాని మీద ఫోకస్ పెట్టి ఫండింగ్ తెప్పించగలిగారు. సో ఇప్పుడు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. వీలైనంత వరకు వీలైనంత వరకు ఈ ప్రా ఈ బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్లతో కూడా సిరీస్ ఆఫ్ మీటింగ్స్ పెట్టి చెప్పడం జరిగింది. అట్లనే ఫినిష్ చేస్తాం.